హాయ్ అండి, టమాటా పచ్చడి ఫస్ట్ టైం నేను రోట్లో చేశాను. మిక్సీలో చేసిన దానికంటే కూడా రోట్లో చేస్తే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసినా సరే టేస్ట్ చాలా బాగుంది. సో నేను ఎలా చేస్తాను మీరు ఒకసారి చూసేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టి ఫస్ట్ పావు చెంచా మెంతులు, అర చెంచా ధనియాలు, అర చెంచా జీలకర్ర వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలో తీసి. ఇప్పుడు ఇదే మూకుడులోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని దోరగా పండిన పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి మధ్య కట్ చేసుకొని వేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల పచ్చిమిరపకాయలు లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ మాత్రం ఈ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక నాలుగైదు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసి వీటిని కూడా చక్కగా మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలను కూడా లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్నామంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పులుపు తినేదాన్ని బట్టి చింతపండు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్లో ఫామ్ అయిన వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వీటిని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు రోట్ను శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, అవి వేసుకొని చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోవద్దు. కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత మగ్గించుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒక రెండు మూడు సార్లు చక్కగా దంచుకున్న తర్వాత పచ్చడి అంతటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ ఒకవేళ తక్కువగా ఉంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని ఒక అర చెంచా పచ్చిజీలకర్ర కూడా వేసి వీటన్నిటిని కూడా కచ్చాపచ్చగా దంచేసుకోవాలి. ఎక్కువగా దంచకూడదు అనమాట. వెల్లుల్లిపాయలని ఉల్లిపాయలని ఎక్కువగా దంచామంటే అంత టేస్టీగా ఉండదు. కచ్చాపచ్చగా దంచుకొని పచ్చళ్ళలోని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకుంటే టమాటా పచ్చడి చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే మిక్సీలో చేసిన దానికంటే కూడా చాలా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు పచ్చడి అంతా తీసిన తర్వాత ఇదే రోట్లో కొంచెం అన్నం వేసి కలుపుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో మరి వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.